అందరికీ నమస్కారం. నా పేరు అర్చనా రాజ్. ఇప్పుడు వస్తున్న టీం అందరూ రిసెప్షన్లో కూర్చొని అందరి పేర్లు రిజిస్టర్స్ చేసి ఫోన్లో ID cards, permanent ID cards issue చేయడంలో గొప్ప పాత్ర పోషించిన వాళ్ళు. వాళ్ళంతా యువత ప్లస్ 2 జనరేషన్స్ వర్క్ చేశారండి రిసెప్షన్లో. పెద్దవాళ్ళేమో రాయడంలో, పిల్లలేమో ఫోన్లో రిజిస్ట్రేషన్ చేయడానికి పెద్ద పాత్ర పోషించారు. వీరందరికీ కూడా గట్టిగా చప్పట్లు. 20 నుంచి 24th వరకు 4 రోజులు ఎంత క్రౌడ్ వచ్చిందంటే ఈ పిల్లలు అసలు అక్కడి నుంచి లెగకుండా కూర్చున్న చోటే కూర్చుని షిఫ్ట్ వైజ్ వీళ్ళకి ఎవరికో ట్రైనింగ్ ఇచ్చినట్టుగా కొంతమంది తినడానికి వెళ్తున్నారు, కొంతమంది కూర్చుంటున్నారు. చేసిన వాళ్ళు భోజనానికి వెళ్తున్నారు, భోజనం చేసిన వాళ్ళు వచ్చి మళ్ళీ షిఫ్ట్ వైజ్ వాళ్ళే ఎవరో ట్రైనింగ్ ఇచ్చినట్టుగా ఆ వర్క్ చేసి మేము బతిలాడి వెళ్ళండి అమ్మా ఇంతసేపు వద్దు అనుకుంటా, లేదక్క ఇది మా పని, మన పని, పత్రిజీ పని అని చెప్పి నాకే ఎదురుగా ఇది మన బాధ్యత అని ఈ పిల్లలు ఎంత గట్టిగా చెప్పి కూర్చున్న చోటు నుంచి ఓపికతో ఒక్కొక్కరు 10 10 ప్రశ్నలు వేసిన ఓపికతో ప్రశ్నలకి ఆన్సర్స్ ఇస్తూ ఎంత గొప్ప వర్క్ చేసి పర్మనెంట్ ఐడి కార్డ్స్ అందించడంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. దీంట్లో మనకి సమయం తక్కువగా ఉంది కాబట్టి ఒక్క ఇద్దరు ముగ్గురు నుంచి వాళ్ళ ఎక్స్పీరియన్స్ 2 నిమిషాలు మాట్లాడదాం.